హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. So రాములవారి కళ్యాణం అయిపోయిన తర్వాత ఒక 2-3 డేస్కి వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఉంటుందన్నమాట. మా ఊర్లో వెంకటేశ్వర స్వామి కళ్యాణం అయితే చాలా బాగా చేస్తారు. సో ఈ టెంపుల్ కూడా మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. అండ్ ఇప్పుడు ఇక్కడ లేడీస్ అందరూ, టెంపుల్ దగ్గర ఉన్న లేడీస్ అందరూ వచ్చి ముందు రోజు మంగళ స్నానాలు చేపిస్తున్నారనమాట. సో ఇక్కడ చూసారు కదా ఎంత బాగా డెకరేట్ చేశారంటే అసలు ఈ ఫొటోస్ అన్నీ చూసిన తర్వాత, అంటే నాకు మా మమ్మీ ఫొటోస్ అన్నీ పంపించిన తర్వాత ఎంత బాగా రెడీ చేశారో అసలు, ఎంత బాగా అనిపించింది అంటే క్యూట్గా డెకరేట్ చేశారు, చాలా బాగా అనిపించింది. అండ్ ఉత్సవ విగ్రహాలన్నీ కూడా తీసుకొచ్చి వాటికి దేవుళ్ళకి మంగళ స్నానాలు అయితే చేయిస్తున్నారనమాట. ముందు రోజే కొత్త బట్టలు అన్నీ కూడా అమ్మవారికి స్వామివారికి ముందు రోజే కట్టేస్తారనమాట. కళ్యాణం అప్పుడు కూడా మళ్ళీ బట్టలు పెట్టేవాళ్ళు పెడతారు. సో ఇక్కడైతే వీళ్ళందరూ కూడా వచ్చి పసుపు రాసిన తర్వాత మంగళ స్నానం చేయించడానికి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు. సో మా అక్కడ చుట్టుపక్కల ఉన్న లేడీస్ అందరూ కూడా ఇలా ఇటువంటి ఈవెంట్స్ అన్నీ చేసినప్పుడే కదా అందరూ ఒకళ్ళతో ఒకళ్ళు మంచిగా ఇంకా ఎక్కువ రిలేషన్ కానీ బాండింగ్ కానీ పెరుగుతుంది. చాలా బాగా అనిపిస్తుంది. అంటే ఊళ్ళో అంతా కూడా లేడీస్ ఒకే చోట చేరడం వల్ల సందడిగా అనిపిస్తుంది అనమాట. అండ్ కళ్యాణం రోజు అయితే నా చిన్నప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నాను కాబట్టి కళ్యాణం ఆ రోజు జరుగుతుంది అంటే ఇంకా అసలు చాలా హడావిడిగా ఉంటుంది వీధిలో. అందరూ కూడా మంచి మంచిగా రెడీ అయ్యి ఆ రోజు మార్నింగ్ నుంచి నైట్ 12 o'clock, ఎందుకంటే అదే రోజు కాలు సంబరం కూడా చేస్తారనమాట ఊర్లో. సో కాలు సంబరం మీకు తెలియకపోతే జస్ట్ ఒకసారి చూడండి, యూట్యూబ్లో ఎక్కడైనా వీడియోస్ ఉండొచ్చు. అండ్ దాంట్లో ఏంటంటే మనకి వెంకటేశ్వర స్వామికి సంబంధించిన కథ అంతా, తూర్పు వాళ్ళ కథ అంటారు కదా, సో వాళ్ళు ఆ కథ అంతా చెప్తూ అన్ని అవతారాలు అలాగే అందరూ డిఫరెంట్ డిఫరెంట్ వేషాలు వేసుకొచ్చి ఆ కథ అంతా కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనకి లాస్ట్లో అమ్మవారు వస్తారనమాట, దుర్గమ్మ అమ్మవారు. యాక్చువల్గా వెంకటేశ్వర స్వామి తమ్ముడు, దుర్గమ్మ అమ్మవారేమో అక్క అనమాట. సో అందుకోసం అని చెప్పేసి మనం ఎప్పుడున్నా కూడా తిరుపతి వెళ్ళిన తర్వాత మా సైడు గోదావరి సైడ్స్ అయితే ఏం చేస్తారంటే తిరుపతి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ కనకదుర్గమ్మ అమ్మవారికి సాక్ష్యం చెప్పినట్టు, అంటే నేను దర్శనం చేసుకున్నానని చెప్పి వాళ్ళ అక్కకి చెప్పి నెక్స్ట్ రావాలి అని చెప్పేసి చాలామందికి సెంటిమెంట్ ఉంటుంది. చాలామంది తిరుపతి వెళ్తే ఖచ్చితంగా అక్కడ విజయవాడ కూడా వెళ్ళి దర్శనం చేసుకుని వస్తారు. సో అలా అనమాట. అలాగే మాకు చిన్నప్పటి నుంచి చూడడం ఈ ప్రాసెస్ అంతా మాకు ఎంత అలవాటైనా కానీ ప్రతిసారి కొత్తగానే అనిపిస్తుంది, ప్రతిసారి చాలా హ్యాపీనెస్ ఫీలింగ్ అనేది అనిపిస్తుంది. మార్నింగ్ అంతా వచ్చేసి మంచిగా అందరూ రెడీ అయ్యి టెంపుల్ దగ్గరికి వెళ్తారు. అండ్ 4 o'clock నుంచి మనకి పానకాలు కలపడము, అలాగే పానకాలు కావడి తీసుకురావడము, నెక్స్ట్ వచ్చేసి కళ్యాణము అయ్యేంత వరకు కూడా అందరూ అక్కడే కూర్చుని ఉంటాం అనమాట. మిగిలిన వాటికి ఎలానో తెలియదు కానీ నిజంగా పెళ్ళిళ్ళు అంతసేపు మనం ఉంటామో లేదో అనేది తెలీదు కానీ ఇలా ఏదైనా కళ్యాణాలు జరుగుతున్నప్పుడు, నేను రాముల వారి కళ్యాణం చూసినప్పుడు కూడా అది అనిపించింది. మనకి ఎవరైనా మన రిలేటివ్స్ పెళ్ళనుకోండి, మనం మాత్రమే వెళ్తాం. బట్ ఇట్లా ఏమైనా కళ్యాణాలు జరిగితే అందరూ వస్తారు కదా! ఒకే ప్లేస్‌లో అందరూ అది ఒక కళ్యాణం చూస్తారు కదా! బా అనిపిస్తది. సో, అట్లా ఏంటంటే సో, అందరూ కలిసొచ్చి నెక్స్ట్ ఈవినింగ్ మొత్తం కళ్యాణం అయ్యే వరకు అందరూ కూర్చున్న తర్వాత ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతదా అని పిల్లలందరూ కూడా కింద బరకాలేసుకొని మంచిగా ఎవరికాళ్ళు ప్లేసులు సెటిల్ అయిపోయేవాళ్ళం అనమాట. అక్కడ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎప్పుడొస్తారు అమ్మవారు, ఎప్పుడొస్తారు, ఎప్పుడొస్తారా అంటే చూస్తూ ఉండేవాళ్ళం. దుర్గమ్మ అమ్మవారికి వచ్చినప్పుడు చాలామందికి అమ్మవారు పూనడం కానివ్వండి, అసలు ఆ ఉగ్ర రూపం చాలా బాగా అనిపిస్తది. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ అనుకుంటానే ఉండేవాళ్ళం మేము ఇది షూట్ చేయాలని చెప్పి. బట్ అదైతే మాత్రం అవ్వలేదు. బట్ చాలా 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 బాగుంటుంది. కాలు సంబరం అయితే నేను ఎవ్రీ ఇయర్ చూసినా కూడా మనకి చాలా బాగా అనిపిస్తది. అండ్ ఇంకొకటి ఏంటంటే మా అమ్మకి చాలా చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఊర్లో భజన చేయడం కానివ్వండి, అంటే గుడి దగ్గర భజన చేయనివ్వడం కానివ్వండి, ఏదైనా ఇటువంటివి ఉన్నా కూడా లేడీస్ అందరినీ గ్యాదర్ చేయనివ్వడం కానివ్వండి, చాలా చాలా ఇంట్రెస్ట్. అండ్ అలాగే వీళ్ళందరూ కూడా మేము ఎప్పుడు వెళ్ళినా ఊరు వెళ్ళినా కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారు మమ్మల్ని ఎప్పుడు కూడా. అండ్ ఇలా స్వామివారి కళ్యాణానికి కూడా మేము ఈ మధ్య బట్టలు తీసి పంపించడము అది కూడా జరుగుతూ ఉంది. సో, మొత్తం ఆ చీరలన్నీ కట్టిన తర్వాత చాలా చాలా ప్లెజెంట్‌గా అనిపించింది. నిజంగా మిస్ అయ్యాం కానీ వెళ్ళాలని చాలా చాలా ఉన్నా కానీ ఈసారి కూడా మిస్ అయ్యాము. నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ఉండాలి, దేవుడు బ్లెస్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాము. అక్కకి నాకు ఇద్దరికీ కూడా ఇష్టం అనమాట. ఇద్దరు ఎప్పుడన్నా ఒకసారి వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటున్నాము. నెక్స్ట్ టైం చూడాలి. అమ్మ వాళ్ళు కానీ పీటల మీద కూర్చుంటే ఖచ్చితంగా రావాలి అని చెప్పేసి అన్నారు. సో, వెంకటేశ్వర స్వామి ఈసారి మంచిగా కరుణిస్తే ఈసారి అయితే ఖచ్చితంగా వెళ్ళాలి. సో, ఇవన్నీ కూడా రా టాక్స్ పెడదామని చెప్పి వాళ్ళు మాట్లాడుకునే అనుకున్నా కానీ వెనకాల చాలా నాయిస్ ఉందన్నమాట. సో, అందుకోసం అని చెప్పేసి నేను ఇలా నార్మల్గా పెట్టేస్తున్నాను. సో, అందరు కూడా చూసి చివరి వరకు చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇలాంటి రిచువల్స్ ఉన్నప్పుడే విలేజెస్లో మనకి ఆ బాండింగ్ కానీ అదంతా కూడా చాలా విజువల్ ఫీస్ట్ అనమాట. మనకి చూడ్డానికి కన్నులు విందంటారు కదా, సో అలానే ఉంటుంది. ఎంత చిన్నగా చేసినా ఎంత పెద్దగా సెలబ్రేట్ చేసినా కానీ ఆ సెలబ్రేషన్ అనేది ఆ దేవుడికి చేసేది చిన్నగా చేసినా కూడా చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. సో నాకైతే అలా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపించింది అనేది కింద కమెంట్ చేయండి. మిగిలిందంతా నేను మ్యూజిక్ యాడ్ చేస్తాను. Please watch it.